దేశంలో మావోయిస్టులపై కేంద్రం ఉక్కుపాదం మోపుతోంది. సరైన శిక్షణ, మెరుగైన నిఘాతో పాటు ప్రభుత్వం నుంచి పూర్తి సహకారంతో నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్లలో భద్రతా దళాలు ఇటీవల భారీ విజయాలు సాధిస్తున్నాయి. భారీ రివార్డులు ఉన్న మావోయిస్టు నేతలపై నిఘా పెట్టాయి. స్థానికంగా మద్దతు లేకపోవడం, కొత్త నియామకాలు తగ్గడం వంటి ప్రతికూల అంశాలను దృష్టిలో పెట్టుకుని మావోయిస్టు అగ్రనేతలే లక్ష్యంగా భద్రతా దళాలు వేట సాగిస్తున్నాయి.
వచ్చే ఏడాది మార్చి నాటికి దేశంలో నక్సలిజం ఆనవాళ్లు లేకుండా చేస్తామన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటన నేపథ్యంలో భద్రతా దళాలు మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్లు ఉధృతం చేశాయి. ఒడిశా, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు జైరాం రెడ్డి అలియాస్ చలపతిని హతమార్చిన తర్వాత ముగ్గురు అగ్రనేతల కోసం జల్లెడ పడుతున్నాయి. మావోయిస్టు అగ్రనేతలైన నంబాల కేశవరావు, మాడ్వి హిడ్మా, గణపతిపై భారీ రివార్డులున్నాయి. నంబాల కేశవరావు అలియాస్ బసవరాజుపై కోటిన్నర, మాడ్వి హిడ్మాపై కోటి, గణపతిపై రెండున్నర కోట్ల రూపాయల రివార్డు ఉంది. మావోయిస్టు పార్టీ మాజీ అగ్రనేత గణపతి రెండు వేల పద్దెనిమిదిలో మావోయిస్టు పార్టీకి రాజీనామా చేసినప్పటికీ నక్సల్స్ ఉద్యమంపై ఆయన ప్రభావం, ప్రమేయం ఉన్నట్లు భద్రతా దళాలు భావిస్తున్నాయి. మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న బసవరాజు కోసం జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ పెద్ద ఎత్తున గాలిస్తోంది. భద్రతా దళాల కన్నుగప్పి తిరుగుతోన్న ఆయన రహస్య ప్రాంతాల నుంచి ఆపరేషన్లు నిర్వహిస్తున్నారు. కేంద్ర భద్రతా దళాల జాబితాలో అనేక మంది మావోయిస్టు నేతలు ఉన్నప్పటికీ కేశవరావు, హిడ్మా, గణపతిని పట్టుకునేందుకు అధిక ప్రాధాన్యమిస్తున్నట్లు ఉన్నతాధికారులు చెబుతున్నారు. మిగతా మావోయిస్టు అగ్రనేతలు కూడా భద్రతా దళాల నిఘాలో ఉన్నట్లు తెలుస్తోంది. వారి స్థావరాలను గుర్తించడమే లక్ష్యంగా భద్రతా దళాలు వ్యూహాత్మకంగా వ్యవహరించడం సహా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణలోని అటవీ ప్రాంతాల్లో ఫార్వర్డ్ పోస్టులు ఏర్పాటు చేశాయి. గగన్నగా పిలిచే నంబాల కేశవరావు గతంలో Maoist central military commission chief గా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో గణపతి రాజీనామా చేసిన తర్వాత కేశవరావు మావోయిస్టు పార్టీ సుప్రీం కమాండర్ గా వ్యవహరిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా జియ్యన్నపేటకు చెందిన కేశవరావు మాజీ కబడ్డీ క్రీడాకారుడు. వరంగల్ ఎన్ఐటీలో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించిన ఆయన విద్యార్థి దశ నుంచే వామపక్ష విద్యార్థి రాజకీయాల్లో చురుగ్గా ఉండేవారు. పంతొమ్మిది వందల ఎనభైలో విద్యార్థి సంఘాలు ఏబీవీపీ, ఆర్ఎస్యూ మధ్య ఘర్షణల నేపథ్యంలో ఆయన ఒకసారి అరెస్ట్ అయ్యారు. మావోయిస్టు అగ్రనేతల్లో ఒకరిగా హిడ్మా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఛత్తీస్గఢ్లోని దక్షిణ సుక్మా జిల్లాలో ఆయన జన్మించారు. హిడ్మా అలియాస్ సంతోష్ అని కూడా ఆయన్ని పిలుస్తారు. పదో తరగతి తర్వాత నక్సల్స్ ఉద్యమంలో చేరిన హిడ్మా కొద్ది కాలంలోనే మిలిటరీ ఆపరేషన్లు, గెరిల్లా పోరాటాల్లో ప్రధాన వ్యూహకర్తగా మారారు. మావోయిస్టు పార్టీ అతివాద నేతల్లో ఒకటిగా గుర్తింపు పొందారు. రెండు వేల పదమూడులో దర్భా వ్యాలీలో జరిగిన నక్సల్స్ దాడి సహా ఛత్తీస్గఢ్లో భద్రతా దళాలపై జరిగిన అనేక దాడుల్లో హిడ్మా హస్తమున్నట్లు తెలుస్తోంది. రెండు వేల పదిలో దంతేవాడ, రెండు వేల పదిహేడులో సుక్మా జిల్లాలో భద్రతా దళాలు లక్ష్యంగా జరిగిన నక్సల్స్ దాడుల్లో ఆయన ప్రమేయం ఉన్నట్లు తెలుస్తోంది. హిడ్మా ప్రస్తుతం పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ ఒకటో బెటాలియన్ కమాండర్గా ఉన్నారు.
మావోయిస్టు అగ్రనేతల్లో ఒకరైన గణపతి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కరీంనగర్ జిల్లా సారంగాపూర్లో జన్మించారు. దేశంలో నక్సల్స్ ఉద్యమానికి నాయకత్వం వహించిన నాయకుల్లో ఆయన ఒకరు. సైన్స్ గ్రాడ్యుయేట్ అయిన గణపతి బీఈడీ కూడా పూర్తి చేశారు. నక్సల్స్ ఉద్యమంలో చేరటానికి ముందు ఉపాధ్యాయునిగా పనిచేశారు. ఉన్నత చదువుల కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన గణపతి వరంగల్లో విద్యాభ్యాసం చేస్తోన్న సమయంలో నక్సల్స్ తో పరిచయం ఏర్పడింది. వారి సిద్ధాంతాలకు ఆకర్షితులైన గణపతి తర్వాత ఉద్యమంలో చేరారు. మావోయిస్టు పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి అయిన గణపతిని ముప్పాల లక్ష్మణరావు అలియా శ్రీనివాస్ అని కూడా పిలుస్తారు. మావోయిస్టు పార్టీ ముగ్గురు అగ్రనేతల కోసం భద్రతా దళాలు గాలింపు తీవ్రతరం చేశాయి. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో అణువణువు జల్లెడ పడుతున్నాయి.